మ్యాచర్ వచ్చినా రాకున్నా గిట కాంట ఇయ్యొచ్చా ఇయ్యొద్దా. సో ఆ రోజుకి సెకండ్ రోజుకి ఎన్ని అయితే మొత్తం 2000 బస్తాలు అయితే, థర్డ్ డే రోజు ఒక 500 పంపుతావు అంటే 2500 అయితే. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మరొక లాంగ్ వీడియో అనమాట. సో నేను ఫస్ట్ పార్ట్ 1 వీడియోలో చెప్పినట్టుగానే మార్కెట్కి సంబంధించిన బుక్ వర్క్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పినాను కదా. సో అదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికన్నా ముందైతే మనం మా ఊరు మెయిన్ మార్కెట్ ఒకసారి చూపిస్తాను. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. సో చాలా లేట్గా స్టార్ట్ అయింది అనమాట సొసైటీ చేంజ్ అవ్వడం వల్ల. సో అందుకే మా ఊరు మార్కెట్ కూడా కొంచెం లేట్గా ఎండ్ అవ్వబోతుంది. సో చుట్టుపక్కల మార్కెట్లు మొత్తం అయిపోయినాయి. మా ఊరు పక్కన ఎమ్లకొండ అని సమాచారం వచ్చింది. సో డైలీ ఫోన్ చేస్తారనమాట, ఎన్ని కుప్పలు ఉన్నాయి, ఎన్ని క్వింటాలు అయితే, ఎన్ని లారీలు అయితే తొందరగా కంప్లీట్ చేయరని. సో అరాకొరగా సాగుతుంది ఈసారి అయితే, కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది, లేట్గానే ఎండ్ అవ్వబోతుంది. సో ఇప్పుడైతే మనం మా ఊరు మార్కెట్ చూపిస్తాను, మెయిన్ మార్కెట్ ఇదే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే మా ఊరు మార్కెట్ అనమాట, మెయిన్ మార్కెట్ ఇది. సో ఆల్మోస్ట్ అయితే వడ్లన్నీ అయిపోయినాయి. సో కొంచెం లేట్గా స్టార్ట్ కావడం వల్ల ఇలా రిస్క్ అవుతుంది, ఇప్పుడు ప్రెషర్ పెరుగుతుంది అనమాట పైనుంచి ఆఫీసర్స్. మెయిన్ మార్కెట్, సో అక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం బుక్ వర్క్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడైతే మార్కెట్కి సంబంధించిన బుక్కులు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇది ధాన్యం అంటే మనం లారీలు ఎన్ని పంపుతున్నాం, ఎక్కడ పంపుతున్నాం అనేది దీంట్లో ఉంటుంది అనమాట. సో దీని లోపల ఎట్లా రాయాలనేది నేను చూపిస్తాను. సో ఇంకో బుక్ వచ్చేసేమో గోనె సంచుల స్టాక్ అనమాట. సరే మనం రోజు ఎన్ని స్టాక్ చేసినాం, ఎన్ని ఇక్కడ నిల్వ ఉన్నాయి అనేది దీంట్లో ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్ళి మనం చూస్తే మీకు అర్థమైపోతుంది, నేను చూపిస్తాను అది గిట. సో ఇంకోటి ధాన్యం స్టాక్ అనమాట, ఎంత స్టాక్ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇదేమో మనకు గోనె సంచులు ఎన్ని వచ్చినాయి, ఎన్ని గన్నీస్ అంటారు అనమాట. సో మన దగ్గర మన సైడ్ ఏమో బార్దాన్ అంటారు. ఇవి ఎన్ని వచ్చినాయి ఏం కదా అనేది ఇంట్లో ఉంటుంది లిస్టు. సో ఇదేమో ధాన్యం స్టాకు. మనం ఈరోజు ఒక 1000 బస్తాలు కొట్టినాం అనుకో, 1000 బస్తాలు కొన్ని లోడ్ వేసి పంపిస్తాం, మిగతా ఏమనేది స్టాక్ ఉంటుంది కదా ఇక్కడ మన మార్కెట్లో. సో ఆ నిల్వ ఉన్నాయి అనేది దీంట్లో రాసుకోవాలన్నమాట. సో ఇంకోటి ఒకటి ఉంటుంది బుక్, ఆ బుక్ మన దగ్గరికి ఇంకా రాలేదన్నమాట. సో కొన్ని కొన్ని చిన్న చిన్న అనివార్య కారణాల వల్ల రాలేదు అది. కాకపోతే దాంతో అంత పెద్ద పనే ఉండదు. సో అదేంటంటే మనం డైలీ ఎంతమంది రైతులే కొంటున్నాం. ఇప్పుడు ఈ రోజు 10 మంది కాంటాక్ట్ చేసినాం, 10 మంది కాంటాక్ట్ చేసినవి రాసుకోవచ్చు, లేదంటే లోడ్ అయిన మన లారీలో ఎక్కి మిల్లుకి వెళ్ళిపోతున్నాం వాళ్ళ లిస్ట్ అయినా రాసుకోవచ్చు అనమాట. అలా రాసుకోవడం వల్ల మనకు ఎప్పుడైనా ఎంతమంది రైతులు అంటే మనకి ఎమ్మటే ఆటోమేటిక్గా లిస్ట్ చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే మనం ఈ బుక్ లోపలికి వెళ్దాం, ఒకసారి లోపల ఎట్లెట్లా ఉంటాయనేది చూపిస్తాను మీకు. అయితే ఫస్ట్ ఈ బుక్ గురించి తెలుసుకుందాం. ఈ బుక్ ఏముండదు, సింపుల్గా ఉంటుంది, ఎవరైనా రాయొచ్చు. సో ఇందులో ఇప్పుడు ఫస్ట్ మనం డేట్ వైజ్గా వేసుకోవాలి, డేట్ వేసుకోవాలి, పక్క పొండి ట్రక్ షీట్, లారీ నెంబర్ ఉంటుంది డేట్ తర్వాత, తర్వాత ట్రక్ షీట్, బస్తాలు, తర్వాత మన మిల్లు నేమ్ అనమాట, ఎన్ని బస్తాలు పోయినాయి ఎన్ని క్వింటాలు అవుతాయి అనేది అది రాసుకొని మన సైన్ సిగ్నేచర్ చేసి డ్రైవర్ నేము నెంబర్ రాసేస్తే మనకు ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. ఈ లిస్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే ప్రతిరోజు అప్డేట్ చేసుకోవాలి. ఎప్పుడు ఏది మిస్టేక్ అయినా మనకు ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు ఏ ఆఫీసర్ మనం విజిట్ చేసేది చెప్పలేము అనమాట. సో అప్డేట్ ఉండాలి ఇది. సో ఇది చాలా సింపుల్గా అందరికీ అర్థమైపోతుంది. సో ఇంకో బుక్ ఉంటుంది అనమాట, ధాన్యం స్టాకు. సో ఈ బుక్ గురించి తెలుసుకుందాం ఫస్ట్. సో ఈ బుక్లో మాత్రం డేట్ ఉంటుంది, ప్రారంభ నిల్వ ఉంటుంది. సో ప్రారంభ నిల్వ మనకు ఫస్ట్ రోజు స్టార్టింగ్ రోజు మనం ఏం కొనమన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు బస్తాలు ఉండవు, సో అందుకే జీరోలు ఉంటాయి అనమాట. తర్వాత ఏంది, ఈరోజు కొనుగోలు చేసినాయి ఎన్ని బస్తాలు కొనుగోలు చేస్తే అన్ని బస్తాలు క్వింటాలు వేసుకోవాలన్నమాట. తర్వాత మొత్తం కొనుగోలు ఆ రోజు వరకు ఎన్ని కొన్నాం అనేది మొత్తం వేసుకోవాలి. సో ఒకవేళ తెల్లారి కొన్నాయి ఉంటాయి చూసినావా, తెల్లారి కొన్నాయి ఇక్కడ మొత్తం నిన్న కొన్నాయి ఇవాళ కొన్నాయి కలిపి ఇక్కడ రాసుకోవాలన్నమాట. సో ఆటోమేటిక్గా ఇక్కడ ఈ రోజు గిడ్డంగి పంపినాం అంటే మనం మిల్లుకి ఎన్ని పంపినాం అనేది ఇక్కడ రాసుకోవాలి. సో మొత్తం మిల్లుకు పంపినాయి. సో ఈ రోజు మిల్లుకు 1000 బస్తాలు పంపినాం, తెల్లారి మళ్ళీ నెక్స్ట్ డే ఒక 1000 పడతావు. మొత్తం ఆ రోజుకి సెకండ్ రోజుకి ఎన్ని అయితే మొత్తం 2000 బస్తాలు అవుతాయి. థర్డ్ డే రోజు ఒక 500 పంపుతావు అంటే 2500 అవుతాయి. సో అట్లా రోజు ఇంక్రీజ్ అవుతాయి అనమాట ఇవి. ఈరోజు ఇదేమో డేట్ వైజ్గా ఇవన్నీ మళ్ళీ ఇక్కడ ఇంక్లూడ్ అవుతాయి అనమాట. సో ముగింపు నిల్వ అంటే మన బస్తాలు ఇప్పుడు 1000 బస్తాలు కొట్టి 990 బస్తాలు మాత్రమే పంపించినాం అనుకో, 10 బస్తాలు ఇక్కడ స్టాక్ ఉన్నాయన్నమాట. ఆ స్టాక్ ఉన్నాయి ఇక్కడ చూపించాలి. సో కొన్ని టైంలో చూపించకున్నా గిట్ట ప్రాబ్లం లేదు, కానీ కొన్ని టైంలలో ఏంటంటే వర్షం వచ్చినప్పుడు మన దగ్గర రిపోర్ట్ తీసుకుంటారు డైలీ. ఆ రిపోర్ట్ తీసుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే స్టాక్ లేదు, స్టాక్ ఉన్నా కూడా లేదని చెప్పినాం అనుకో, అన్ని సెంటర్లలో స్టాక్ లేదని చెప్తారు. అంటే కొందరు స్టాక్ ఉందని చెప్తారు, కొందరు స్టాక్ లేదని చెప్తారు. సో మనం చేసే మిస్టేక్ వల్ల అక్కడ ధాన్యం తడిచిపోయింది అనుకో, అక్కడ ప్రాబ్లం అవుతుంది అనమాట. మనం స్టాక్ ఉన్నప్పుడు స్టాక్ ఉందని చెప్పాలి ఖచ్చితంగా. అందుకే మన బుక్లో ముగింపు నిల్వ ఖచ్చితంగా ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకుంటే దానికి ఒకవేళ నాణ్య అనుకో, దానికి ఫర్దర్గా వాళ్ళు సొల్యూషన్ చెప్తారు. నువ్వు స్టాక్ లేదని చెప్పి తెల్లారి తడిచినవి పంపించి అక్కడ మిల్లు దగ్గర ప్రాబ్లం చేసినావు అనుకో, మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇది కొంచెం క్రిటికల్గా ఉంటుంది. సో ఒకటి రెండు సార్లు చూస్తే అర్థమైపోతుంది అనమాట. సో ఇంకోటి గోనె సంచుల స్టాక్ రిజిస్టరు. సో ఇది గోనె సంచులది. సో క్లియర్గా చూడండి ఒకసారి. సో ఇది గోనె సంచులది. ఫస్ట్ డే రోజు మనకు ఏ డేటు 4 తారీఖు వచ్చినాయి అనమాట. 4 తారీఖు నుంచి మనకు కొత్తవి వచ్చినాయా పాతవి వచ్చినాయా ఉంటుంది బస్తాలు అనమాట. సో కొత్తవి పాతవి అయినా కూడా అది కూడా క్లియర్గా చూసుకోవాలి. దాని తర్వాత ఏ అంటే ఏ వెహికల్ వచ్చినాయి, ఆ ట్రక్ షీట్ నెంబరు, ఆ ట్రక్ షీట్ దాని యొక్క వెహికల్ నెంబరు, ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఏ సంస్థ నుంచి వచ్చినాయి, మిల్లు నుంచి వస్తే మిల్లు నుంచి, పాతయా కొత్తయా అని రాసుకోవాలన్నమాట. సో మీకు ఆల్రెడీ ఇక్కడ అర్థమైపోతుంది. సేమ్ ఇది గిట్ట బస్తాలు ఎట్లా రాస్తామో అట్లే అనమాట. కొత్తవి పాతవి మొత్తం ఎన్ని, ధాన్యము నింపినవి ఎన్ని అనేది రాసుకోవాలి. సో మనకు ఒక రోజు 10,000 వచ్చినాయి, మళ్ళీ నెక్స్ట్ డే ఒక 10 రోజుల తర్వాత ఇంకో 10,000 వస్తాయి. సో మొత్తం అన్నకాడ మొత్తం గోనె సంచులు ఎన్ని అన్నకాడ 20,000 వస్తాయి అనమాట. సో అది మిస్టేక్ అవుతుంది అప్పుడప్పుడు క్యాలిక్యులేషన్లో. సో ధాన్యం నింపినవి ఎన్ని, సో ఈరోజు 10,000 బస్తాలు వచ్చినాయి. 10,000 బస్తాలు వస్తే నువ్వు వాళ్ళ 1000 నింపినావు, ఆ 1000 మైనస్ ఆ 10,000 చేస్తే మనకు 9,000 బస్తాలు ఇక్కడ ఉన్నట్టు అనమాట. సో మన రిపోర్ట్ ప్రకారం గిట్ట కరెక్ట్ చూసుకోవాలి, ఎందుకంటే ఒక్క బస్తా పాత బస్తా పోయినా గిట్ట 30 రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట. సో మార్కెట్ ఇన్ఛార్జ్ మీద పడుతుంది, ఇన్ఛార్జ్ మనం నమ్ముకొని ఉంటాడు కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. సో ఇదనమాట. సో 1-2 సార్లు చూస్తే తప్ప మ్యాక్సిమం అయితే అర్థం కాదు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నాకు 1 వీక్ తర్వాత 1.5 వీక్ తర్వాత క్లారిటీగా అర్థమైంది. సో నేను ఇప్పటికీ మార్కెట్లలో వర్క్ చేయడం, సో కాల్ టైం ఉంది కాబట్టి నేను వర్క్ చేయాల్సి వస్తుంది. సో పర్టికులర్గా దీంట్లోనే చేయాలని ఏం లేదు. సో ఎవరికన్నా అవకాశం వస్తే చేసినప్పుడు ఇబ్బంది పడు అంటే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలే ఇలాంటి బుక్ వర్క్ అయితే ఇబ్బంది పడతారేమో అనే ఉద్దేశంతో నేనైతే చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకున్నాను. సో బుక్ వర్క్ అనేది కొంచెం క్లారిటీగా రాసుకోవాలి, ఎందుకంటే మనకు మిస్టేక్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. మనల్ని నమ్ముకొని ఇన్ఛార్జ్ మనల్ని పెడతారు. సో కొన్ని వేల బస్తాలు కొన్ని 6 నెలల కష్టం, రైతుల కష్టం మన పేరు మీదనే ఆధారపడి ఉంటుంది, మన మీద ఆధారపడి ఉంటుంది. సో ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తడబడుతుంది అప్పుడప్పుడు. సో ఇదన్నమాట బుక్ వర్క్ అనేది. నాకు తెలిసి అయితే ఇంతవరకు యూట్యూబ్లో అయితే ఎవరు ఈ బుక్ వర్క్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఇంకా 2 ఉంటాయి అనమాట కొనుగోలు అనేది. సో అవి గిట్ట చూపిస్తాను, బుక్లు అయితే అది తెలియదు. సో మనం ఒక రఫ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయాలి. రఫ్ నోట్స్ ఏంటంటే డైలీ ఎన్ని బస్తాలు కొంటున్నాం, సో ఒకసారి చూపిస్తాను మీకు కూడా. సో నేను స్టార్టింగ్ ఇట్లా ఇట్లనే చేసేది, ఇప్పుడు గిట్ట నాకు చెప్పిన వాళ్ళు ఎట్లా చెప్పారో నేను కూడా మీకు అట్లనే చెప్తున్నా. సో ఒకసారి ఇది చూడండి. సో రోజు ఎన్ని బస్తాలు కొన్నాం, ఎవరి పోతున్నాయి, ఎన్ని బస్తాలు, 500 బస్తాలు ఒక 5-6 రైతులే కొన్నాం. అందులో కొంత ఇద్దరు రైతులే పోతే ఇంకో రైతు సగం పోతాయి, సగం పోయినప్పుడు ఆ సగం రాసుకోవాలి, మిగిలిన ఎన్ని అనేది రాసుకోవాలి. తెల్లారి గిట్ట అవి గుర్తు పెట్టుకొని మన ట్రక్ షీట్లో ఎంటర్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే అందరికి అర్థమైపోయింది నేను చెప్పడంలో. సో ఒకసారి ట్రక్ షీట్ గిట్ట మీకు చూపిస్తాను, ట్రక్ షీట్ ఎట్లా రాయాలని. సో నేను ఒకప్పుడు పోయిన సీజన్లోనూ మనం ట్రక్ షీట్ ఎట్లా అని చూపించాను. సో ఇది ట్రక్ షీట్ రాసేది, ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. సో ఇది డేట్ వైజ్గా వేసుకోవాలి, డేట్ వేసుకోవాలి, మన ఏ సెంటర్ NDCMS ప్యాక్సా ఏందనేది వేసుకోవాలి. తర్వాత మన మిల్లు పేరు రాసుకోవాలి, ఇక్కడ ఉంటుంది. తర్వాత ఎంతమంది రైతులను కొన్నాము, ఆ రైతుల పేర్లు ట్రక్ షీట్లో ఎవరి పేరు ఉంటే వాళ్ళ పేరే అనమాట మన బిల్లు మెన్షన్ అవుతుంది. అది కూడా రైతు బంధు పడే అకౌంట్ అనమాట. సో ఇంకోటి బస్తాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని బస్తాలు అయితే అన్ని బస్తాలు ఇక్కడ రాసుకోవాలి. సో ఇక్కడ సిగ్నేచర్, స్టాంపు, పాత బస్తాలు అయితే పాత బస్తాలు, కొత్త అయితే కొత్త.
సో ఇందులో కొన్ని మిస్టేక్స్ ఏం చేస్తారంటే కొత్తగా మార్కెట్లో వర్క్ చేసాం, 12 పేర్లు 15 పేర్లు వస్తే ఇక్కడ పట్టమన్నమాట. పట్టనప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు, అంటే అర్థం కాదనమాట. మిస్టేక్ అని కదా అర్థం కాదు. అర్థం కానప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో ఎలానే ఈ ట్రక్ షీట్లో ఇక్కడ రాసిన గిట్ట నీకు వాల్యుబుల్ అవుతుంది. టోటల్ కాడ నువ్వు క్లారిటీగా టోటల్ కరెక్ట్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ నువ్వు టోటల్ తప్పేసినా నీకేం ప్రాబ్లం ఉండదు. బస్తాలు క్లారిటీ చేయాలి, ఏ పర్సన్ ఆ పర్సన్ కరెక్ట్ బస్తాలు వేసినా అనుకో నీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ క్వింటాల్ తప్పేసినా ఏం కాదు. ఒకవేళ అంటే ఎప్పుడు అని కాదు, ఏదన్నా మిస్టేక్ జరిగితే ప్రాబ్లం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. సో అది క్లియర్ చేసుకోవచ్చు అనమాట. మిల్లోళ్ళు దాన్ని క్లారిటీ చేస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పు చేయకుండా ఉండాలి, మనం క్లారిటీగా ఉండాలి. సో ఈ వీడియోలో ఇంతే అనమాట. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది, నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పాను. సో ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉంటుంది. సో అది కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి పార్ట్ 3లో చెప్తాను. సో మ్యాచర్ వచ్చినా రాకున్నా గిట కాంట ఇయ్యొచ్చా ఇయ్యొద్దా, సో చిన్న చిన్న కుప్పలు ఉన్నప్పుడు ఏం చేయాలి, రైతులతోటి ఎలా మిసులుకోవాలనేది గిట నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అంతవరకు అయితే ఈ వీడియోని క్లారిటీగా అర్థం చేసుకున్నందుకు ఇంతసేపు ఓపికతో చూసిన మీ అందరికీ చాలా thanks. అలాగే మీరు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొన్ని రోజులైతే మనకు ఈ మార్కెట్ సీజన్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు మీకు చెప్తానికి ట్రై చేస్తాను. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బాయ్ మరి.